Hi guys, welcome to Doctor Vijayavardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీలో ఏ గ్రహ సంయోగాల వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయో చూద్దాం. మనకి కొన్ని గ్రహాల సంయోగాలు are you know planet conjunctions చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. మీరు ఏ జాతకాన్నైనా పరిశీలించేటప్పుడు ఫస్ట్ కేంద్ర స్థానాలు చూడండి, అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్ వీటికి శ్రీ మహావిష్ణువు అధిపతి అనమాట. కోణ స్థానాలు చూడండి, వన్ ఫైవ్ నైన్ శ్రీ మహాలక్ష్మి అధిదేవత కోణ స్థానాలకి. సో ఎప్పుడైనా సరే ఈ one four seven ten lords one five nine lords అంటే four seven ten lords with one five nine లార్డ్స్తో కలిసి ఉన్నప్పుడు ఆ జాతకంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. వీళ్ళు అద్భుతమైనటువంటి ధన సంపాదన, జీవితంలో ధనానికి లోటు లేకుండా జీవిస్తారు. ఇది మహావిష్ణు లక్ష్మీ యోగం. ఇంకా పదకొండవ భావాధిపతి డి నైన్లో కనుక ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చస్థితిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న గొప్ప ధనవంతుడు అయ్యే అవకాశం ఉంది. అంటే the native will become rich. ఇంకా గురువు ఉచ్చస్థితిని పొంది అంటే కర్కాటకంలో ఎగ్జాల్టెడ్ స్టేట్లో ఉన్నాయి లేదా లెవెన్త్ హౌస్ని ఆస్పెక్ట్ చేసిన గొప్ప ధనలాభాలు గడించే అవకాశం ఉంటుంది. ఇంకా మనం చూస్తే eleventh lord one four seven ten or five nine అంటే కేంద్ర కానీ కోణ స్థానాల్లో కానీ ఉంటే అద్భుతమైనటువంటి లాభాలు పొందే అవకాశం ఉంటుంది, అంటే ధన లాభాలు పొందే అవకాశం ఉంటుంది. సెకండ్ లార్డ్ లెవెన్త్ లార్డ్ మధ్యలో రాశి పరివర్తన జరిగిన గొప్ప ధన లాభాలు ఆ జాతకునికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో మంచి కాంబినేషన్ మనం చూద్దాం. మూన్ లెవెన్త్ హౌస్లో ఉండి అది కనుక వృషభ రాశి అయి శుక్రుడు లగ్నంలో ఉంటే గురుదృష్టి చంద్రుడిపై పడినప్పుడు ఇంకా అపర కుబేరుడు అని చెప్పొచ్చు, అధిక గొప్ప ధనవంతుడు అవుతాడు ఆ వ్యక్తి. ఇంకొకటి పదకొండవ ఆధిపత్యము శుభగ్రహాలకి అంటే గురు శుక్ర గురు శుక్రులకు కానీ పాపగ్రహంతో లేని బుధుడికి కానీ పూర్ణచంద్రుడికి కానీ ఈ పదకొండవ భావం ఆధిపత్యం వస్తే గొప్ప ధనలాభాలు ఉండే అవకాశం ఉంటుంది జాతకంలో. ఇంకా టెన్త్ లార్డ్ లెవెన్త్ లార్డ్ మధ్య రాశి పరివర్తన యోగం జరిగిన జీవితంలో అద్భుతమైన గెయిన్స్ అంటే గొప్ప లాభాలు చూసే అవకాశం ఉంటుంది. రెండవ అధిపతి అంటే రెండవ భావాధిపతి గురుడు అయి అంటే రెండవ భావాధిపతి గురువు అయి పదవ స్థానంలో ఉంటే కూడా తను చేసే ప్రొఫెషన్ అంటే కర్మ వల్ల అధిక ధనలాభాలు పొందే అవకాశం ఉంటుంది.
ఇంకో కాంబినేషన్ సెకండ్ లార్డ్ కానీ లెవెన్త్ లార్డ్ కానీ ఈ రెండు మిత్రగ్రహాలు అయినా కూడా అధిక ధనలాభాలు ఆ జాతకంలో కలిగే అవకాశం ఉంటుంది. పదకొండవ అధిపతి గురువై కేంద్రంలో కానీ త్రికోణంలో కానీ అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్లో కానీ వన్ ఫైవ్ నైన్లో ఉన్నా కానీ అధికమైనటువంటి ధనలాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ పదకొండవ ఆధిపత్యం వస్తే ఆ వ్యక్తి తన జీవితంలో గొప్ప అధికార యోగం అంటే హయ్యర్ అథారిటీకి వెళ్ళి గొప్ప స్టేటస్ని పేరును సంపాదించే అవకాశం ఉంటుంది. ఇంకో గ్రహ సంయోగం చూస్తే కుజుడు ఫిఫ్త్ హౌస్లో ఉండి గురు శుక్రులు కానీ పదకొండులో ఉంటే విపరీతమైనటువంటి ధనలాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఇంకా బుధుడు కనుక పదకొండవ అధిపతి అయితే జ్ఞానం వల్ల ధన సంపాదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా గురువు పదకొండో అధిపతి అయితే వాక్కు వల్ల ధన సంపాదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా పదకొండో అధిపతి ఓన్ హౌస్లో కానీ ఎగ్జాల్టెడ్ స్టేట్లో ఉన్నా కూడా అధిక ధన లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. పదకొండవ అధిపతి పాపగ్రహం అయి ఎగ్జాల్టెడ్ అయితే కూడా అధికమైనటువంటి ధనలాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం ఇప్పుడు పాపగ్రహం అంటే పదకొండవ ఇంట్లో శని, రాహు, కేతు, కుజుడు, సూర్యుడు కానీ ఉండి పాపగ్రహంతో కలిసిన బుధుడు ఉన్న క్షీణచంద్రుడు ఉన్న అధికమైనటువంటి లాభాలు, ధనలాభాలు, గొప్ప యోగాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా గురుచంద్రులు కర్కాటకంలో ఉన్న లేదా ధనుస్సు మీన వృషభ రాశిలో ఉన్న జీవితంలో ధనాన్ని కొరత లేకుండా అద్భుతమైన జీవనాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది. సో మనం ఈ విధంగా ఈ ఈ గ్రహ సంయోగాల వల్ల మనం చెప్పినటువంటి ఈ అన్ని కాంబినేషన్స్ ఏ జాతకంలో ఉన్నా అద్భుతమైన ఫలితాలు సాధించి గొప్ప జీవితాన్ని పొందే అవకాశం ఉంటుంది.